మన యావత్తు భారతదేశంలో కూడా ఈ పిడుగుపాటు మరణాలు అనేవి ఎక్కువగా సంభవిస్తున్నాయి. మన Indian government Ministry of Earth Sciences అఫీషియల్గా దామిని లైటింగ్ యాప్ అనేది ఒక డిజైన్ చేసిందండి. ఇది మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి దామిని లైటింగ్ యాప్ అని సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో యాప్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది కనిపిస్తుందండి. సో మనకి ముఖ్యంగా ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ మనం లొకేషన్ అనేది సెట్ చేసుకోవాలి. సో ఆటోమేటిక్గా మీ ఫోన్లో లొకేషన్ ఆన్ చేసుకుంటే మీ లొకేషన్ చూపిస్తుంది. ప్రజెంట్ మనం శ్రీకాకుళంలో ఉన్నాం కాబట్టి శ్రీకాకుళం లొకేషన్ చూపిస్తుంది. కింద మీరు చూసినట్టయితే "No lightning in your area" అని కనిపిస్తుంది. అంటే ప్రెసెంట్ ఈ టైంలో ఎటువంటి థండర్ స్టార్మ్ యాక్టివిటీస్ అనేవి లేవు అని చెప్తుంది. సో ఈ యాప్ మనం యూజ్ చేసినట్టయితే మనం ఉండే పరిసర ప్రాంతాల్లో పిడుగులు ఎప్పుడెప్పుడు పడతాయి, పిడుగులు నెక్స్ట్ వన్ అవర్లో, నెక్స్ట్ 30 మినిట్స్లో, లేదంటే నెక్స్ట్ 10 మినిట్స్లో ఎప్పుడు సంభవిస్తాయి అనేది ఈ యాప్ మనకు అప్డేట్స్ ఇస్తుంది. అదే మీరు నివసించే ప్రాంతంలో పిడుగులు పడే సమయంలో చూసినట్టయితే ఈ విధంగా మనకి ఈ మ్యాప్ అనేది కనిపిస్తుంది. సో ప్రజెంట్ శ్రీకాకుళం దగ్గర ఆమదాల వలస, అలానే శ్రీముఖలింగం, పాలకొండ వరకు కూడా ఈ పిడుగులు అనేవి విస్తరించి ఉన్నాయి. ఇక్కడ రెడ్ కలర్ చూపిస్తుందంటే మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం విత్ ఇన్ 10 మినిట్స్లో ఉన్నట్టు అర్థం అనమాట. అదే ఎల్లో కలర్ మీరు చూసినట్టయితే నెక్స్ట్ 15 నిమిషాల్లో మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది. అలానే ఇక్కడ బ్లూ కలర్ సింబల్ ఉన్నట్టయితే మీ ప్రాంతంలో నెక్స్ట్ 30 మినిట్స్లో పిడుగులు అనేవి పడతాయని మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎప్పుడైతే మీరు రెడ్ కలర్లో పిడుగులు అనేవి చూస్తారో, సో మీరు వెంటనే విత్ ఇన్ 10 మినిట్స్లో అలర్ట్ అయ్యి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో అందరికీ ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేయండి. అలానే ఈ పిడుగులు పడే ఒక 30 మినిట్స్ ముందు లేదంటే వన్ అవర్ ముందే మీకు అలర్ట్స్ రావాలంటే మీరు ఇందులో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈ రిజిస్టర్లోకి వెళ్ళి మీ పేరు, అలానే మీ ఫోన్ నెంబర్, మీ అడ్రస్, మీ పిన్ కోడ్, మీరు ఫార్మరా లేదంటే మీ సెల్ఫ్ కోసం మీరు ఇది ప్రిపేర్ చేస్తున్నారా అనేది మీరు మీ డీటెయిల్స్ అనేవి ఇచ్చి మీరు సబ్మిట్ చేసి రిజిస్టర్ చేసుకోండి. సో విత్ ఇన్ నెక్స్ట్ 10 minutes కానీ 30 మినిట్స్ కానీ పిడుగులు పడుతున్నాయని చెప్పి యాపే ఆటోమేటిక్గా మీకు నోటిఫై చేస్తుంది. అలానే మీరుండే ప్రాంతంతో పాటు మీ పక్కన ఉండే రాష్ట్రాలు కానీ, మీ పక్కన ఉండే జిల్లాల్లో కానీ ఎక్కడెక్కడ పిడుగులు పడుతున్నాయని కూడా మనం రియల్ టైంలో ట్రాక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పిడుగులు పడేటప్పుడు మనం సాధారణంగా బయట ఉండే సమయంలో ఏం చేస్తామంటే, ఏదైనా మనకి ట్రీ కనిపించిన, ఒక చెట్టు కానీ లేదంటే ఒక ఓపెన్ ప్లేస్ కనిపించినప్పుడు మనం అక్కడ ఉండిపోతాం సడన్గా. అలా ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే ట్రీస్ ఉంటాయో, ఎప్పుడైతే పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయో, వాటి కింద కనుక మనం నించున్నట్టయితే వెంటనే ఆ థండర్స్టామ్ అనేది ట్రీ అట్రాక్ట్ చేయడం వల్ల మనకు కూడా పిడుగుపాటుకు లోనవుతాము. కాబట్టి చెట్లు చాలా దూరంగా ఉండండి. అలానే మీరు ఏదైనా మీకు షెల్టర్ కనిపిస్తే వెంటనే ఆ షెల్టర్ లోపలికి వెళ్ళండి. బిల్డింగ్ బయట కూడా మీరు ఉండకూడదు. సో పిడుగులు పడేటప్పుడు బిల్డింగ్ లోపలే మీరు ఎప్పుడు కూడా సేఫ్టీగా ఉండాలి. సో పిడుగులు పడే సమయంలో మీరు పచ్చని పొలాల్లో ఉండకూడదు. సో ఈ పచ్చని పొలాలు ఏం చేస్తాయంటే పిడుగుల్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మనం ఒక షెల్టర్ తీసుకొని షెల్టర్లో ఉండడం అనేది చాలా సేఫ్టీ.